Nellore rural పరిధిలోని కందమూరు గ్రామంలో దాదాపు రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న కందమూరు ఉప్పుటూరు ప్రధాన రహదారి పనులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి బుధవారం కందమూరులో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా వారికి స్థానికులు ఘన స్వాగతం పలికారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం శ్రీధర్ రెడ్డి మాట్లాడారు. తొంభై రోజుల్లో ఈ రోడ్డును పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామన్నారు. ఏడాది కాలంలోనే నెల్లూరు రూరల్లో అభివృద్ధి పనులను అద్భుతంగా చేశామన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో నెల్లూరు రూరల్లో వందకి వంద శాతం గెలిచి తీరుతామన్నారు. త్వరలో ప్రభుత్వం రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకం అమలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కందమూరు ఉప్పుటూరు రోడ్డు, ఈ కందమూరు ఉప్పుటూరు రోడ్ మెయిన్ రోడ్లో నుంచి కందమూరి గ్రామంలోకి వచ్చే రోడ్డు కావచ్చు, కందమూరు నుంచి ఉప్పుటూరుకి వెళ్ళే రోడ్డు కావచ్చు, అత్యంత అధ్వానంగా ఈ యొక్క రోడ్డు గుండా ప్రయాణించాలంటే ప్రజలు నానా ఇబ్బందులు పడే పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో రెండున్నర కోట్ల రూపాయల వ్యయంతో, దాదాపు రెండున్నర కోట్ల రూపాయల వ్యయంతో ఈ మెయిన్ రోడ్ నుంచి కందమూరు ఊళ్ళోకి వచ్చే మెయిన్ రోడ్, కందమూరు నుంచి ఉప్పుటూరుకి వెళ్ళే మెయిన్ రోడ్ ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మూడు నెలల్లో తొంభై రోజుల్లో ఈ పనులు పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని చెప్పని కూడా మనవి చేస్తూ, ఇంకా ఇంకా కూడా ఈ గ్రామంలో ఇప్పుడే గిరిజన కాలనీ వాసులు భూమి సమస్య, అదేవిధంగా ఆ యొక్క ఇంకేదో చెప్పారు నాకు, భూమి సమస్య, కరెంటు బిల్లు విషయం చెప్పడం జరిగింది. ఇది కూడా అధికారులతో మాట్లాడి ఆ యొక్క సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని మనవి చేస్తూ, ఇంకా ఈ పక్క గ్రామాల వారందరికీ కూడా నేను మనవి చేసేది ఒకటే, మళ్ళీ గ్రామాల అభివృద్ధికి మళ్ళీ కూడా నిధులు రాబోతున్నాయి. గ్రామాల్లో ఎక్కడెక్కడైతే రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, ఆ యొక్క శ్మశానాలకి భారీ గోడలు కావచ్చు, శ్మశానాలకి అభివృద్ధి పనులు కావచ్చు, ఇంకా ప్రజలకు మేళ్లు చేసే అన్ని కార్యక్రమాలకు కూడా ప్రతిపాదనలు సిద్ధం చేయాలని కోరుకుంటూ, దాదాపు సంవత్సరం దాటింది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రజలందరి ఆశీస్సులతో అధికారంలోకి వచ్చి, ఈ సంవత్సరం రోజుల్లోనే అద్భుతంగా మహోద్భుతంగా ఆ యొక్క అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. అభివృద్ధి పనులే కాకుండా సంక్షేమ పథకాలు, ఆ రోజు ఎన్నికల వేళ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో అవన్నీ కూడా, ఒకటి నాలుగు వేల రూపాయల పెన్షన్, రెండు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం, అదేవిధంగా పేదోడు ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు. ఈ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఎన్నికలు ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఈ నెలలోనే రైతులకి అన్నదాత సుఖీభవ కింద డబ్బులు అందించడం జరుగుతుంది. ఆగస్టు పదిహేనో తారీఖున మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించడం జరుగుతుంది. ఇదే కాకుండా ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి దశ దిశ మార్చే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. ఆంధ్రప్రదేశ్కి అద్భుత రాజధాని నిర్మాణం కావటం కాకుండా మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ భవిష్యత్తులో కొన్ని లక్షల మంది మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రయత్నాలకి ప్రజలందరూ కూడా అండగా ఉండాలని చెప్పని.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.